హాయ్ అండి, మనం నార్మల్గా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గిఫ్ట్ అయితే తీసుకెళ్తుంటాం కదా. సో ఆ గిఫ్ట్ అనేది మనం ఇంట్లోనే ఏ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలనేది చాలా నీట్గా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. అదేవిధంగా ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో అయితే చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మన సాంప్రదాయం వచ్చేసి ఖచ్చితంగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఎవరు సాధ్యమైనంత వరకు నాకు తెలిసి అయితే 99% ఎవరు కూడా ఉత్త చేతులతో అయితే వెళ్ళరు. ఖచ్చితంగా ఏదో ఒక గిఫ్ట్ అయితే పట్టుకొని వెళ్తారండి. అది చిన్నదా పెద్దదా అనే దాంతో సంబంధం లేదు, కానీ చిన్న వాల్యూ ఉన్నదా వాల్యూ లేనిదా ఖచ్చితంగా ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళ స్తోమతను బట్టో లేదంటే ఒక ఫంక్షన్ బట్టో ఒక వ్యక్తిని బట్టి కానీ వాళ్ళకు సంబంధించింది ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి ఇవ్వడం అయితే మనకు ఆనవాయితీ అయితే ఉంది కదా. యూజువల్గా నేనైతే ఏదైనా గిఫ్ట్స్ కానీ నేనైతే ఇంటికే తెచ్చేసి ఈ విధంగా నీట్గా నేనైతే ప్యాకింగ్ చేసుకుంటాను అండి. ఏ ఫ్యాన్సీ స్టోర్కి కానీ ఏ గిఫ్ట్ సెంటర్కి కానీ నేనైతే వెళ్ళను. ఇంటికే నేనైతే ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ అయితే తెచ్చుకుంటానండి. సో 2-3 కవర్స్ అయితే నేనైతే స్టాక్ అయితే పెట్టుకొని ఉంటాను. సో నాకైతే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మనకు ఒక 10 రూపీస్ నుంచి 15 రూపీస్ లోపల మనకైతే ఈ కవర్స్ అయితే ఒక్కొక్కటి అయితే వస్తుంటాయి. మనకు ఫ్యాన్సీ స్టోర్లో కానీ వేరే బయట కానీ ఏదైనా కానీ మనము ఈ విధంగా ప్యాకింగ్ చేయించుకోవాలన్నా కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా చేస్తుంటారు. సో ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా మనం అయితే సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన కలర్స్లో మనం అయితే నీట్గా ప్యాక్ చేసుకోవచ్చు. మనకి ఈ ప్యాకింగ్ చేసుకోవడానికి మెయిన్గా మనకు కావాల్సి వచ్చేసి మన దగ్గర ఆల్రెడీ మనం తెచ్చుకున్న గిఫ్ట్స్ కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న గిఫ్ట్స్ కావచ్చు, అదేవిధంగా మా గిఫ్ట్స్ అయితే ఉండాలి. ఆ గిఫ్ట్ ప్యాక్ చేసుకోవడానికి నీట్గా ఒక కాటన్ బాక్స్ అయితే పెట్టుకోవాలి. దానికి సరిపోయినట్టు మనం గిఫ్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చే కాటన్ బాక్స్ అయితే దానికి సెట్ అయ్యే కాటన్ బాక్స్ అయితే ఉంటుంది. లేదు వాళ్ళు అలాంటి ప్యాకింగ్ మనకైతే రాలేదంటే మనకు తీసుకున్నప్పుడు సో మన దగ్గర ఏదైనా కానీ కాటన్ బాక్స్ ఉన్నట్టయితే మనం ఏదైనా కానీ బుక్ చేసుకున్నాడు, ఆన్లైన్ బుక్ చేసుకున్నాడు, లేదంటే మన దగ్గర ఏదైనా కానీ వస్తువులు తెచ్చినప్పుడు ఉన్నటువంటి కాటన్ బాక్స్ అయితే పారేయకుండా అలాగే పెట్టుకున్నట్టయితే మనకి ఇలాంటి ప్యాకింగ్ చేసుకోవడానికి మనకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. వీటితో పాటు మనకు ఒక వైట్ టేప్ అయితే ఉన్నట్టయితే మనకైతే సరిపోతుందండి. నార్మల్గా మనకి ఇంట్లో అయితే టేప్ అయితే ఉంటుంది కదా, లేకపోయినా కూడా 10 రూపీస్ లేదంటే 20 రూపీస్ ఇచ్చామంటే మనకు ఫ్యాన్సీ స్టోర్లో కానీ స్టేషనరీ షాప్లో కానీ మనకైతే ఈ టేప్స్ అయితే దొరుకుతుంటాయి కదా. సో తెచ్చి పెట్టుకున్నామంటే నార్మల్గా దీనికే కాకపోయినా మనకు ప్రతి ఒక్క దానికి మనకైతే యూస్ఫుల్ అవుతుంటాయి. సో సాధ్యమైనంత వరకు అందరిలోనూ ఉంటాయి మనకు. సో ఒకవేళ లేకపోతే మనం అయితే తెచ్చుకుంటే సరిపోతుంది. గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకోవడానికి మనకు టేపే వాడండి, ఎందుకంటే మనకు ప్యాకింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఏదైనా ఫెవిస్టిక్ కానీ ఫెవికాల్ కానీ ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఏది కూడా వాడకండి, మనకు ప్యాకింగ్ అనేది అంత నీట్గా రాదు. అదేవిధంగా మనకు ఓపెన్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా ఓపెన్ చేసుకోవచ్చు. మనం ఈ టేప్ అనేది యూజ్ చేసుకున్నట్టయితే మన దగ్గర ఇంట్లో ఏదో ఒకటి ఉందని చెప్పేసి ఫెవికాల్ ఫెవిస్టిక్లు ఇలాంటివి అయితే వేయకమాకండి. కొన్ని అయితే మంచిగా అతుక్కుంటాయి కానీ అతుక్కున్నా కూడా సో మరీ మనకు అంత నీట్గా ఉండదు, షేప్ అయితే రాదు. అదేవిధంగా ఓపెన్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది, మొత్తం అంతా పీకాల్సి వస్తుంది.
సాధ్యమైనంత వరకు టేప్ యూజ్ చేసుకోండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. మనకి వైట్ టేప్ యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఈ మనం ప్యాకింగ్ చేసినటువంటి స్టిక్కర్లు కూడా మంచిగా అయితే మనకి ఎక్కడ కూడా కనపడవండి టేప్ అనేది. నేనైతే ఇక్కడ ఒక ఫుల్ షీట్ అయితే తీసుకున్నానండి ప్యాకింగ్ చేసుకోవడానికి. ఒక ఫుల్ షీట్ అయితే నాకైతే సరిపోయింది. ఇక్కడ కొద్దిగా అయితే మిగిలింది కానీ ఒక 4 to 5 inches అయితే మిగిలింది కానీ దాన్ని కట్ చేస్తే మళ్ళీ చూడడానికి బాగుండదు, అదేవిధంగా షేప్ కూడా మంచిగా రాదని చెప్పేసి నేనైతే కట్ చేయలేదు. మళ్ళీ మనం కట్ చేసినా కూడా అదైతే మళ్ళీ ఇంకో దానికి దేనికి కూడా మనకైతే యూజ్ కాదు, అంత చిన్న పేపరు. అందరికీ ప్యాకింగ్ చేసుకోవడం అందరికీ తెలిసే ఉండొచ్చు. సో కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. అదేవిధంగా తెలిసినా కూడా చాలా వరకు ఎవరు చేసుకోరండి, టైం ఉండదని చెప్పేసి, టైం కుదరదని చెప్పేసి ఎవరు చేసుకోరు. మనకు జస్ట్ ఒక 5 to 10 minutes మనకు టైం స్పెండ్ చేసినట్టయితే ఆరాంగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. సో దీనివల్ల మనకు 10 to 20 rupees అయితే మనం అయితే సేవ్ చేసుకోవచ్చు. సో బయట మన షాపింగ్లో కానీ లేదంటే మనము ఈ ఫ్యాన్సీ స్టోర్లో కానీ మనము ఈ విధంగా గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు 10 రూపీస్ నుంచి 20 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేస్తారు. సో అదేవిధంగా మనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. 10 మినిట్స్ అయితే పట్టిందండి, ఎందుకంటే నాకు వీడియో కూడా తీసుకుంటున్నాను కాబట్టి ఒక 10 మినిట్స్ అయితే పట్టింది. సో వీడియో తీసుకోకుండా నార్మల్గా చేసుకోవాలనుకుంటే మనకు 5 మినిట్స్లో అయితే చేసుకునేచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా మనం కూడా ఇంట్లోనే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, అదేవిధంగా మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి.